దేనికోసం సంఘానికి వస్తున్నాను? శరీర రోగాలు, శరీర సుఖాలు, శరీర కోరికలు, శరీరానికి కావలసినటువంటి వాటిని తీర్చుకుంటానికి కోసమే సంఘానికి వస్తున్నావా? నీకంటే భ్రష్టుడు ఎవడో లేడు. శరీరానికి శరీరం శరీర సుఖభోగాలు తీర్చటం కోసం కాదు, శరీరానికి కావలసిందంతా దేవుడు ఇచ్చేశాడు. ఆయన ఇవ్వాల్సింది ఏం లేదు, అంతా ఇచ్చేశాడు. ఏం ఏం కావాలండి? అన్నీ ఇచ్చాడు, ప్రతిదీ ప్రతిదీ ఇచ్చాడు. ఇచ్చేసి మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిర్ణయించండి అన్నాడు. గాలి కొంటున్నామా అండి మనం? వెలుగు కొంటున్నామా? కర కరెంటుకి బిల్లు కడుతున్నాం, గాలికి ఎంత బిల్లు కడుతున్నాం? ఈ సూర్య సూర్యుని వెలుగుకి ఎంత బిల్లు కడుతున్నాం? ఒకసారి ఆలోచించండి. అన్నీ మనకి ఇచ్చాడు. శరీరానికి కావాల్సింది ప్రతిదీ ఇచ్చాడు. నీకు ఆలోచన ఇచ్చాడు, వివేకం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, రెండు చేతులు ఇచ్చాడు, రెండు కాళ్ళు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. నువ్వు కష్టించి పనిచేసి సంపాదించి తిను. అంతేగాని ఈ జానెడు పొట్ట కోసమే మనం క్రీస్తు నమ్ముకున్న జానెడు పొట్ట కోసమే నేను సంఘాన్ని స్థాపిస్తా అని అంటే, అంతకంటే ఇవన్నీ దేనికోసం అండి? కోటి విద్యలు దేనికోసం? వాళ్ళు కూటు కూటి కోసమే, మనం కూడా కూటి కోసమేనా? వాళ్ళకి మనకి తేడా ఏంటి? వాళ్ళకి మనకి తేడా ఏంటి? ఒకసారి ఆలోచించండి. ఇది చాలా ప్రత్యేకత. భూమి మీద ఉన్నటువంటి అన్ని ఇన్స్టిట్యూట్లలో, అన్ని విద్యా సంస్థల్లో, అన్ని సమాజాల్లో, అన్నింటి కంటే కూడా క్రీస్తు సంఘము లేక దేవుని సంఘము, క్రీస్తు సంఘం అంటే డినామినేషన్ అనుకోబాకండి, మళ్ళీ చెప్తున్నా. క్రీస్తును శిరస్సుగా కలిగిన సంఘము, క్రీ దేవుని సంఘము. ఈ సంఘముకి చాలా ప్రత్యేకత ఉందండి, చాలా ప్రత్యేకత ఉంది. అది గుర్తించి అది గుర్తించే సంఘంలోనికి రావాలి, అది గుర్తించే సంఘాన్ని పెట్టాలి. లేకపోతే వాళ్ళు భ్రష్టులు అయిపోతారండి. ఎందుకు పనికిరారు? ఏమి కోటి లోకమంతా సంపాదించుకున్నావు, నీ లోకం ఎక్కువ విలువ, నీ ఆత్మ ఎక్కువ విలువ. ఒకసారి ఆలోచించండి. లోకమంతా త్రాసులు ఒక పక్కన పెట్టాం, నీ ఆత్మని ఒక పట్ట పక్కన పెట్టాం. లోకమంతా సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే ఏమి లాభము అంటాడు. ఏమి లాభం? ఏమి లాభం లేదు. లోకస్తులు అదే చేస్తున్నారు, మనం అదే చేస్తామా? ఒకసారి ఆలోచించండి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి.
గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. కోటి విద్యలు కూటి కోసం అంటున్నావు, కూడి దేనికోసం? ఏమో దా అవి ఎందుకున్నాయి? ఆహార పదార్థాలు నడితే ఎందుకున్నావు అంటే అదిగో కడుపు ఉంది కదా, ఆ కడుపు కోసం ఉన్నావు అంటే. ఈ కడుపు కడుపు ఎందుకున్నావు అంటే అదిగో ఆహార పదార్థాలు ఉన్నాయంట. అంటే భోజన పదార్థాలు దేనికోసం ఉన్నాయంట? కడుపు కోసము, కడుపు భోజన పదార్థముల కోసము నియమింపబడి ఉన్నాయి.
నియమింపబడి ఉన్నవి.
నియమింపబడినాయి అంతే, నియమింపబడినాయి. దేవుడే నియమించాడు. ఈ కడుపుకి అవి కావాలి. అందుకనే దేవుడు చెప్పాడు, ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలాన్ని నువ్వు తిను అన్నాడు. చదవండి రిఫరెన్స్ ఒకటో కొరింథీ ఆరు పదమూడు.
భోజన పదార్థములు కడుపునకును
భోజన పదార్థాలు కడుపునకును,
కడుపు భోజన పదార్థములకును
కడుపు భోజన పదార్థములకును నియమింపబడి ఉన్నవి.
నియమింపబడి ఉన్నవి. దేవుడు దానిని
దేవుడు దానిని అంటే కడుపుని, వాటిని అంటే భోజన పదార్థాలని నాశనం చేస్తాడండి.
వాటిని నాశనము చేయును.
అవి ఉండే కాదు, అవి క్షయమైపోయాయి, అవి క్షయమైపోయాయి. ఈ భూమి మీద ఉన్న గుడారము ఏమైపోద్దంట? శిథిలమైపోద్దంట. రెండో కొరింథీ ఐదు ఒకటి నుంచి కింద చదివితే, భూమి మీదనున్న మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియును నిత్యమైనదినైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగదుము. ఇదేమైపోద్దండి? శిథిలమైపోద్ది. నువ్వు మన్నే గనక తిరిగి మన్ను అయిపోతావు. నువ్వు వెనుకటి వలన మన్ను. ఎవరి గురించి చెప్పాడు? ఆత్మను గురించా, శరీరాన్ని గురించా? ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ దేవుడై దేవునిలో దేవుడై ఉండగా దేవునిలోంచి వేరుపరచబడిన దే జీవాత్మ నరుల్లోనికి వచ్చింది. దేవుని నుండి కొంత భాగము వేరుపరచబడింది. అందుకనే ఈ వేరుపరచబడిన ఆత్మను ఏమన్నాము? ఆత్మను ఏమన్నావు? ఆదాము అన్నాడు. ఆదాము ఎవరు? ఆదాము దేవునికి కుమారుడు. లూకా సువార్త మూడో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో కేయినాను ఏనోషుకును, ఏనోషు షేతుకును, షేతు ఆదామునకును, ఆదాము దేవునికి కుమారుడు.
ఆదాము దేవునికి
కాస అంటాడు మనం. కాస అంటే నిజంగా మీ సొంత మా మా బ్రదర్ అండి అంటే కాసు బ్రదరా, చిన్నాయన కొడుక కాసు బ్రదరా అని అడుగుతాడు. కాసే మనం, కాసు. ఎందుకంటే దేవుని యొక్క జీవములోంచి వేరుపరచబడిన జీవాలమే మనం. దేవుడు ఆదామును వేరుపరిచాడు. ఆ ఒకరి నుండి ప్రతి జాతి మనిషిని మరి దేవుడు సృష్టించాడు. అపోస్తల కార్యం పదిహేడు అధ్యాయము ఇరవై ఆరు వచనం, మరి యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనిషిని సృష్టించి, చాలండి, ఒకని నుండి ప్రతి జాతి మనుషులు.
ఆయన ఒకరి నుండి ప్రతి జాతి వారు ఒకవేళ
ఇప్పుడు మనం ఎవరని చెప్పండి?
మనమెవరు? నేను అనే ఆత్మ ఎవరిలోంచి వేరుపరచబడింది? శరీరం గురించి కాదు, ఆత్మ ఎవరిలోంచి వేరుపరచబడింది? ఒకప్పుడు నువ్వెవరు? ఇప్పుడు క్రీస్తులోకి వచ్చావు కదా, నువ్వెవరు? క్రీస్తులోకి వచ్చిన యేసు క్రీస్తునందు విశ్వాసం ద్వారా మీరందరూ దేవుని కుమారులే అందరూ.
దేవుని కుమారులై
దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడదురో వారందరూ దేవుని కుమారులు.
తన్నెందరికి
తన్ను ఎందరు అంగీకరించెదరో అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలవుటకు అధికారము. ఇప్పుడు సంఘములో చేర్చబడిన మనం ఎవరని చెప్పండి?
దేవుని కుమారులు,
ఇంకో మాట చెప్పండి.
కుమారులైన దేవుడు.
ఇప్పుడు దాన్ని అంటాం, అది కుక్క పిల్ల అంటాం, లేకపోతే ఏనుగు పిల్ల అంటాం. ఇది ఏనుగు పిల్ల. ఇంకో మాట చెప్పంటే పిల్ల ఏనుగు, ఏనుగే అది పిల్ల, అది ఏనుగే. అక్కడ ఎన్ని ఏనుగులు ఉన్నాయి? రెండు ఏనుగులు, తల్లి ఏనుగు పిల్ల ఏనుగు. ఎన్ని ఏనుగులు ఉన్నాయంటే రెండు ఏనుగులు ఉన్నాయంటాం, అవునా కాదా? అది ఏనుగే, ఇది ఏనుగే. ఇప్పుడు మనం ఎవరని చెప్పండి? దేవుని కుమారులు అంటే కుమారుడైన దేవుళ్ళు. bible చెప్తుంది, మన మీరు నమ్మొద్దు సైతాన్, ఇది సైతాన్ అండి, మీరు నమ్మొద్దు. నువ్వెలా అవుతావు దేవుడు కుమారుడు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నీ ఉనికి ఏంటి? నీ యొక్క జన్మం, నువ్వు ఎవరి నుండి విడిపోయావు? నిన్ను ఎవరు కన్నారు? ఇవన్నీ మీకు తెలవకూడదు. మేము దేవుని కుమారులు అండి, ఓకే ఒప్పుకుంటాం. మీరు కుమారుడైన దేవుళ్ళు అంటే అయ్యా మేము ఎందుకు అవుతామండి అంటే, మేము ఎందుకు అవుతాం? హెచ్చించుకోకూడదా? సాతాను హెచ్చించుకున్నాడండి. సాతాను హెచ్చించుకుంటే ఏం చేశాడు దేవుడు? పాతాళలోకమందలి కటిక చీకటి బిలములో త్రోసి తీర్పు కావల్లో ఉంచాడు. మనం హెచ్చించుకోకూడదు బ్రదర్ అంటాడు. ఏమండి, మన కుమారుడు మన కుమారుడు ఇదిగో మా నాన్న, లేకపోతే నేను ఆయన కొడుకుని అని చెప్పుకుంటాం, హెచ్చించుకుంటామా? ఒకసారి అలా మన ఇంట్లో పని మనిషి ఉందండి, పని మనిషి పని మనిషి ఇదిగోండి ఆయన ఆయన మా నాన్న అని, ఈయన మా అమ్మ అని అంటాం కరెక్టా? లేకపోతే మన కొడుకు ఈయన మా నాయన ఈయన మా అమ్మ అని అంటాం కరెక్టా? ఏది కరెక్టు? పని మనిషి అంటే తప్పు. మన మన పిల్లోడు వెళ్ళిపోయి బెడ్రూమ్లో మన ఆ బెడ్ మీద పండుకుని గంతులేస్తూ ఉంటాడు, డొలుతూ ఉంటాడు, పండుకుంటాడు. మనకేం అనిపించదు. మన ఇంట్లో పని చేస్తానికి వచ్చిన అమ్మాయి ఆగు ఒక్క నిమిషం అని గవుక్కుని వెళ్ళి ఆ బెడ్రూమ్లో ఆ మంచం మీద గంతులేస్తా డొలుతూ ఉంటుంటే ఎలా ఉంటుందండి?
బాగుంటుందా? అదే చేశాడండి దేవుడు. ఎవడండి ఈ ఈ దేవదూత? ఎవడండి ఈ దేవదూత? ఎవడండి? సేవకుడండి వాడు. వీరందరూ రక్షణైన స్వాస్థ్యమును పొందగోవు వారికి పరిచర్య చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు. దేవునికి సేవ చేయాలి, మనకి సేవ చేసే సేవకులు వాళ్ళు. సేవకుడు వారసుడు కాదు కదండి. మన మనమెవరమండి? కుమారుడువు. నీవు కుమారుడువు. కుమారుడు అనగా వారసుడువు, దేవునికి వారసుడువు. దేవునికి వారసుడు, దేవుని కుమారుడు. నేను కుమారుడైన దేవుడిని అంటే ఈ సాతాను అంటుంది మనం హెచ్చించుకోకూడదండి అంటుంది, మనం హెచ్చించుకోకూడదు అనేసి అది ఎగ్జాంపుల్ చెప్తున్నారు. కరెక్టా అండి? ఒకసారి ఆలోచించండి. ఎవరి ప్రణాళిక అండి, ఎవరి ఉద్దేశము, ఎవరి ఆలోచన? ఈ సంఘము మామూలు కాదండి. సంఘము సంఘములో చేర్చబడటం, దీంట్లో కాలు పెట్టడం అంటేనే మామూలు కాదండి. ఎంత గొప్ప ఒక విద్యా సంస్థలో అబ్బా నేను ఈ ఈ కాలేజీలో నాకు సీట్ వచ్చింది, అబ్బో నాకు చాలా నాకు ఉద్యోగం వచ్చేసినట్టే అనేసి ఎంత సంతోషపడతాడు కుర్రోడు. ఇక్కడికి చేర్చబడిన మనము మన యొక్క మహిమ ఏంటండి, మన యొక్క యోగ్యత ఏంటండి, ఇవన్నీ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. ఇవన్నీ తెలుసుకోవాలి. అసలు దేవుని ఉద్దేశం ఏంటి అసలు సంఘం పెట్టడంలో? సంఘ నిర్మ సంఘాన్ని ఎవరిలో ఎవరి ద్వారా మనల్ని మరి దేవుని సన్నిధికి తీసుకెళ్ళటానికి దేవుడు జగత్తు పునాది వేయబడకమును సంకల్పించాడంటే తన కుమారునిలో తన కుమారునిలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయంలో మూడో వచనము, ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం,
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక.
దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో
ఆయన క్రీస్తునందు భూలోక విషయములలో
పరలోక విషయములలో
పరలోక విషయముల ఆయన క్రీస్తునందు పరలోక విషయములో
ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును
శరీర సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అంటే బాగుంటుందా?
ఆత్మ
ఏముంది? ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించను.
మనకు అనుగ్రహించెను.
పరలోక విషయముల్లో ఆత్మ సంబంధం. నువ్వంటే ఎవరు? శరీరం కాదు. గొక్కుని రంగారావు చచ్చిపోతే డబ్బాలో పెట్టారు, లేడండి వెళ్ళిపోయాడండి మనకి, అయ్యో నిన్నే అక్కడ వాకింగ్ చెప్పాడండి ఇప్పుడే వెళ్ళిపోయాడండి అంటాడు. ఈ ఇంకొక ఆయన వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయాడు, డబ్బాలో ఉన్నాడు కదా అంటాడు. డబ్బాలో ఉన్నది రంగారావా, వెళ్ళిపోయినోడు రంగారావా? ఒకప్పుడు అందులో ఉన్నాడు. నేను వెళ్ళిపోయిన తర్వాత దాన్ని ఏమంటారు? శరీరం అనరు, ఏమంటారు చెప్పండి? శవము అంటారు. నేను వెళ్ళిపోయిన తర్వాత దాన్ని శవము అంటారు. ఇప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదము శరీర శరీర సంబంధమైన ఆశీర్వాదం ఇవ్వటానికే దేవుడు ఉన్నాడా? యేసుక్రీస్తు మనకి శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు, కోరికలు ఇవన్నీ ఇవ్వటానికే యేసుక్రీస్తు సెలవులో ఆ రక్తం చిందించాడా? లేకపోతే దేనికోసం యేసుక్రీస్తుని దేవుడు వెళ్ళినానా వాళ్ళకు వాళ్ళ కోసం నువ్వు బలైపో అనేసి పాప శరీరాకారాన్ని ధరింపజేసి ఆయన శరీరం ముందు మన పాపాలకి శిక్ష విధించాడు? దేనికోసం? ఆత్మకి సంబంధమైన ఆశీర్వాదాల కోసమా? శరీర సంబంధమైన ఆశీర్వాదాల కోసమా? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం. అవునండి, మనము ఈ శరీరాన్ని విడిచిన తర్వాత క్రీస్తులో లేకపోతే, క్రీస్తు దగ్గరికి రాకపోతే, సంఘములో చేర్చబడకపోతే, మనకు శిరస్సు క్రీస్తుగా ఉండకపోతే, నేను మనమై ఉన్న ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్దండి? నిత్య నరకానికి వెళ్ళిపోద్ది. ఈ నిత్య నరకము నుండి తప్పించటానికి, నిత్య జీవానికి తీసుకువెళ్ళటానికి, తన సన్నిధిలో ఉండటానికి, పరిశుద్ధులుగా ఉండటానికి, దానికోసమేనండి దే యేసుక్రీస్తుని దేవుడు, దేవుని ప్రేమ, దేవుని త్యాగము, క్రీస్తు త్యాగము, క్రీస్తు బలియాగము, ఇవన్నీ అండి, ఇవన్నీ చేశాడు. ఒకసారి ఆలోచించండి ప్రియులారా, సంఘం అంటే మీ ఉద్దేశం ఏంటి? సంఘం అంటే మీ ఆలోచన ఏంటి? సంఘములో చేర్చబడిన తర్వాత నీకున్న గురి ఏంటి? నీకున్న లక్ష్యం ఏంటి? ఒకసారి ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎఫెసీ పత్రికలో ఒకటో అధ్యాయంలో ఏడు నుండి కింద చూద్దాం తొమ్మిది వచనం వరకు.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, విమోచనము అనగా
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు
విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది.
క్షమాపణ కలిగి కలిగి ఉన్నది
విమోచనము అనగా మన అపరాధాలకి క్షమాపణ మనకు కలిగి ఉన్నది, మనకు కలిగి ఉంది విమోచన, మన అపరాధాలకి క్షమాపణ.
మనకు కలిగి ఉన్నది.
క్షమాపణ చూడండి, మనం క్షమాపణ, అపరాధాలకి క్షమాపణ. ఒకసారి ఆలోచన చేయండి. ఈ లోకంలో దేన్నైనా కూడా డబ్బుతో మనం చేసేయచ్చండి, డబ్బుతో కొనేయచ్చు, డబ్బుతో ఏ కార్యాలైనా లోక సంబంధమైన పనులు చేసేయచ్చు. కానీ ఒకటి మాత్రము మనం చేయలేమండి. ఏంటి చేయలేము? మన చేత కాంది ఏది చెప్పండి? దేవునికి మనకి మధ్యలో అడ్డుందేంటి? పాపాలు. పాప పాపాలు క్షమాపణ, పాపాలు తీసివేయటం. మనము మన పాపాలు మనం తీసివేయటం కానీ, మనం ఇంకొకళ్ళ పాపాలు తీసివేస్తానికి కానీ మనకి మనకి శక్తి లేదండి. కేవలము దేవుడు తాను నియమించిన, తాను పంపించిన యేసుక్రీస్తులోనే అది ఉంది. అందుకేనండి భక్తుడు రాశాడు, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని, నలభై తొమ్మిది కీర్తన ఏడు ఎనిమిది, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేడు.
తన సహోదరుని ఏడవ ఎవడునూ ఏ విధము చేతనైనా తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు
వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడెవడు లేడు.
ఎవడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము
వాని ప్రాణ విమోచన ధనము ఆ బహు గొప్పది.
బహు గొప్పది, అది ఎన్నటికి తీరక
అదండి, అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే.
అట్లుండవలసినదే.
మనం ఎవరి దగ్గరైనా అప్పు తెచ్చుకుంటే మళ్ళీ తిరిగి తీర్చేయగలం. కానీ దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకి మనకి మన పాప పాప విమోచన కోసం మనకి చెల్లించిన ఈ ధనము, ఈ ఆత్మను విమోచించటానికి చెల్లించిన క్రీస్తు రక్తం యొక్క విలువ అది ఎన్నటికీ తీరక అట్లుండవలసినదే, అట్లుండవలసినదే. ఈరోజు ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఈరోజు మనం వెళ్ళి సువార్త ప్రకటన చేస్తున్నాం. మరి నాకేమీ లేవు, నేను దరిద్రుడిగా ఉన్నా, అయినా నువ్వు గొప్పోడువా చెప్పండి? పేదోడువా గొప్పోడువా? నువ్వు ఈ లోక సంబంధంగా పేదోడు అయితే అయి ఉండొచ్చు. నువ్వు క్రీస్తులోకి వచ్చి క్రీస్తును ధరించుకుని సంఘములో చేర్చబడి క్రీస్తు రక్తంలో నీ పాప క్షమాపణ జరిగిన తర్వాత నువ్వు ఈ లోకమంతటి కంటే ఎక్కువ ధనవంతుడు, నువ్వు మామూలుడు కాదు. ఈ లోకమంతా పెట్టేసినా నీ ప్రాణ విమోచన దొరకదు. అలాంటి ఆత్మకి నిత్య నరకము నుండి విమోచన యేసుక్రీస్తు రక్తంలో మనకు వచ్చింది. అందుకనే ఎవడు ఏ విధము చేతనైనానో తన సహోదరుని విమోచించలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడు కూడా లేడు.